ఘోష కూడా ఈయనకు వచ్చే పరిస్థితి వస్తుంది. అది ఆయనకు మనకు వ్యత్యాసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ కొడుమూరుకు వచ్చినప్పుడు సి బెలగల్ కొడుమూరు మండలాల్లో ఏం తమ్ముళ్ళు, ఎర్రమట్టి, తుంగభద్రలో ఇసుక, అన్ని భూముల కుంభకోణాలు, ఒకటి కాదు ఎక్కడ చూస్తే అక్కడ ఈ పెద్ద సైకో అక్కడుంటే చిన్న చిన్న సైకోలు ఊరికొకరు తయారై దోచేసుకున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను విష్ణువర్ధన్ రెడ్డికి హామీ ఇస్తున్నా, తప్పకుండా పట్టకొస్తా, మెక్కింది కక్కిస్తా. ప్రజల ఆస్తుల్ని ఎవడైతే అప్పడంగా భోంచేశారో అలాంటి వారిని వదిలిపెట్టనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. బి తాండ్రపాడు గ్రామంలో చెరువును పూర్తిగా కబ్జా చేసి ప్లాట్లు వేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడుండే అందరూ కలిసి ఇంకొక ఆయన్ని ఇంపోర్ట్ చేసుకున్నారు. ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకున్నాడు. దస్తగిరి ఇక్కడ పుట్టిన బిడ్డ, సన్ ఆఫ్ the soil. అవునా కాదా? మీ వ్యక్తి ఇంపోర్ట్ చేసుకుంటారా మీరు? అంటే మీరు ఎవరైనా సరే ప్రజలు ఓట్లేస్తారని ఆలోచిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈరోజు మీరు ఎస్సీలను మార్చారు, బీసీలను మార్చారు, నీ మనుషులను నువ్వు మార్చలా. రేపు ఎలక్షన్లో మీరు చూడబోతున్నారు, ఎవరైతే అతను పెట్టుకున్న వ్యక్తుల్ని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంజనీరింగ్ కాలేజీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, వేల కోట్ల ఆస్తున్నటువంటి వ్యక్తి పేదవాడు పాపం. పరిచయం చేశాడు లేదా పేదవాడు అని చెప్పి. కాబట్టి పేదవాళ్ళ ప్రతినిధి ఈ జగన్మోహన్ రెడ్డి అంటే మనం నమ్మాలా. పేదవాళ్ళిద్దరు, దస్తగిరి ఒక పేదవాడు, నాగరాజు ఒక మామూలు పేదవాడు. ఇద్దరికి సీట్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కోటీశ్వరులు కాదు. నాకు కోటీశ్వరులు అవసరం లేదు.